Hi, hello, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని అందించడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. ఇక ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సర్కారు బడి విలువ నాకు తెలుసు, సింగిల్ టీచర్ స్కూళ్లను మూసేయమని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. విద్యా సంస్థల్లో పరిష్కారాల సమస్యల పరిష్కారానికి సిఫారసుల కోసం త్వరలోనే విద్యా కమిషన్ను ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. విద్యా వ్యవస్థను, సర్కారు స్కూళ్లను నిరంతరం సమీక్షించి బడులను పునర్నిర్మిస్తామని చెప్పడం జరిగింది. విద్యా కమిషన్తో పాటు వ్యవసాయ కమిషన్ను కూడా ఏర్పాటు చేసి రైతుల సమస్యలను పరిష్కారం చూపుతామని, సర్కారు బడుల్లో పది బై పది జీపీఏ వచ్చిన విద్యార్థులు గురుకులాల్లో సీట్లు రావాలంటే తక్షణమే కేటాయించాలని విద్యాశాఖ సెక్రటరీ బుర్రా వెంకటేశన్ను సీఎం ఆదేశించడం జరిగింది. పీఎంలు సీఎంలంతా సర్కారు బడిలో చదివిన వాళ్ళే అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ప్రధాని మోదీ ఏపీలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబుతో పాటు తాను సర్కారు బడిలోనే చదువుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రస్తుతం ఐఏఎస్, ఐపీఎస్లుగా పనిచేస్తున్న తొంభై శాతం మంది గవర్నమెంట్ స్కూళ్లలోనే చదివారని ఆయన పేర్కొనడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ బడులపై శ్రద్ధ తగ్గిందని, అవి నిర్వీర్యమయ్యే పరిస్థితికి వచ్చాయని తెలిపారు. టీచర్లు లేరని పిల్లలు రావడం లేదు, పిల్లలు లేరని టీచర్లను పెట్టడం లేదు, కోడి ముందా గుడ్డు ముందా అన్నట్లుగా ఈ సమస్య తయారైంది. మౌలిక వసతులపై దృష్టి పెట్టకపోవడంతో ఈ పరిస్థితి వచ్చింది. తండాలు గూడాల్లోని పిల్లలు నాణ్యమైన విద్యను అందించేలా అక్కడే స్కూళ్ళు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సింగిల్ టీచర్ స్కూళ్లను మూసివేయొద్దని తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. రెండు వేల కోట్లతో స్కూల్ బిల్డింగ్లు రిపేర్లు చేస్తున్నారు. విద్య మీద పెట్టేది పెట్టుబడి మాత్రమే, ఖర్చు కాదని సీఎం రేవంత్ రెడ్డి పది బై పది జీపీఏ వచ్చిన విద్యార్థులను సన్మానించి చెప్పడం జరిగింది. సర్కారు బడి విలువ తెలుసు కాబట్టి ఈ విద్యకు సంబంధించిన అన్ని రకాల వసతులు కల్పిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎడ్సెట్ ఫలితాలు విడుదల. రెండేళ్ల బీఈడి కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించిన టీజీ ఎడ్సెట్ ఎగ్జామ్స్ ఫలితాలు మంగళవారం విడుదల కానున్నాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు council chairman professor Limbadri, Mahatma Gandhi varsity incharge V C Naveen Mittal రిజల్ట్స్ను release చేయనున్నట్లు ఎడ్సెట్ కన్వీనర్ మృణాలిని తెలిపారు. మే ఇరవై మూడున ఎడ్సెట్ ఎగ్జామ్స్ జరగ్గా ముప్పై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మందికి గాను ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు మంది అటెండ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన ఫలితాలు విడుదల కానున్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రపతి భవన్లో కనిపించింది పులి కాదు పిల్లి అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోపై ఢిల్లీ పోలీసులు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతున్న వేళ స్టేజ్ వెనుక ఒక జంతువు ప్రత్యక్షమైన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఢిల్లీ పోలీసులు స్పందించారు. వీడియోలో ఉన్నది పులి అంటూ జరిగిన ప్రచారమంతా అవాస్తవమని తేల్చి చెప్పారు. ఇది సాధారణమైన పిల్లి అని స్పష్టం చేశారు. దయచేసి ఇలాంటి రూమర్లను నమ్మొద్దని రిక్వెస్ట్ చేయడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో కుక్కలు పిల్లులు మాత్రమే ఉన్నాయని పేర్కొనడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సిక్కిం సీఎంగా ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సిక్కింలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. సిక్కిం క్రాంతికారి మోర్చా ఎస్కేఎం చీఫ్ అధ్యక్షుడు ప్రేమ్ సింగ్ తమాంగ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సిక్కిం సీఎంగా ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తొమ్మిది పాయింట్ మూడు సున్నా కోట్ల రైతులకు ఇరవై వేల కోట్లు ప్రధానిగా మోదీ బాధ్యతలు తీసుకున్న వెంటనే పీఎం కిసాన్ నిధిపై తొలి సంతకం చేయడం జరిగింది. పదిహేడవ ఇన్స్టాల్మెంట్ కింద ఇరవై వేల కోట్ల రూపాయలను ప్రధాని నరేంద్ర మోదీ రిలీజ్ చేయడం జరిగింది. పీఎం కిసాన్ నిధిపై తొలి సంతకం ప్రధాని మోదీ చేయడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్కు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.